ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి ఎండి రొయ్యలు బెండకాయ పులుసు ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే మనం ఈ రెసిపీ అనేది చూసేద్దాము. నేనైతే ఫస్ట్ టైము టేస్ట్ చేయడం కూడాను, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా నచ్చింది. ఎండు రొయ్యలు అయితే ముందుగా మనం వాటర్లో నానబెట్టుకోవాలి. ఇవి ఎక్కువసేపు నానడం వల్ల అసలు భలే ఉన్నాయండి టేస్ట్ అయితే మాత్రం. అచ్చం మనకి పచ్చి రొయ్యలు ఉంటాయి కదా, అలా వచ్చేస్తున్నాయి ఇవి ఎక్కువసేపు నానడం వల్ల. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకోవాలంటే జస్ట్ ఒక వన్ అవర్ అయినా నానబెట్టండి, టేస్ట్ అనేది చాలా బాగున్నాయి. ఎండు రొయ్యలను అయితే ఈ విధంగా ఫ్రై చేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం అదే ప్యాన్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, అలాగే తాలింపు గింజలు, నెక్స్ట్ వచ్చేటప్పటికి కరివేపాకు. ఈ కరివేపాకు స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. సో ఒక్కసారి జస్ట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఆనియన్స్ యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనం టమోటాలు యాడ్ చేసుకోవాలి. టమోటా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీనికి సరిపడా సాల్ట్ కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మనమైతే మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ ఈ వీటినైతే మనం ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇట్లా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ఇందులోకి బెండకాయల్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ బెండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకొని ఇందులోకి పసుపు, అలాగే దీనికి సరిపడినంత ఉప్పు, నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్లయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ అయితే కారం యాడ్ చేశాను. ఒకసారి ఈ విధంగా మనం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని మగ్గించుకోవాలి. మనమైతే మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అప్పుడే బాగా ఈ బెండకాయలకు అనేది ఉప్పు కారం అంతా పడుతుంది. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎండు రొయ్యలను అయితే ఇందులో వేసుకోవాలి. వేసేసుకొని ఈ ఎండు రొయ్యల్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా ఆయిల్లో మగ్గనించాలి. నెక్స్ట్ ఇప్పుడైతే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా అండి, ఆ చింతపండునైతే రసంలాగా తీసి ఇందులో పోసేసుకోవాలి. చింతపండు పులుసు అంటారు కదా, అది ఇందులో పోసేసుకోవాలి. మనమైతే ఇందులో పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. సో ఈ విధంగా చూసారు కదా, అసలు భలే ఉందండి టేస్ట్ అయితే మాత్రం. ఈ విధంగా మనం ఉన్నప్పుడు మళ్ళీ మూత పెట్టేసి జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే మళ్ళీ ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనం లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అనిపించేసింది కదా మీకు ఈ రెసిపీ అనేది. నిజంగా భలే ఉందండి. నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను. సో మీలో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, మర్చిపోకండి.